Niraml జిల్లా Basara లో శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తుల సందడి నెలకొంది. వేకువజామున మంత్రోచ్చారణల మధ్య ఘనంగా పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు. ముందుగా భక్తులు పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు చేసి క్యూ లైన్లో నిల్చుని అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి సన్నిధిలో తమ చిన్నారులకు ఆలయ అర్చకుల చేత అక్షర శ్రీకార పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
మాసే శుక్లపక్షే సప్తమ్యాం భానువాసరే స్వాతి నక్షత్ర దివసే శుభయోగే శుభకరణ ఏవం గుణగ్రాహణ విశేషణ విశిష్టాయాం శుభాతిథౌ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. విష్ణు విష్ణు.